Hi hello welcome back to Adhvi mom pregnancy caring. కడుపులో ఉన్న బిడ్డ రోజులో ఎన్ని కిక్స్ ఇస్తే బేబీ ఆరోగ్యంగా ఉన్నట్టు, మనం ఆ కిక్స్ని ఎలా లెక్కించాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఒకవేళ బేబీ కదలికలు తగ్గితే ఏం చేయాలి, సో ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపో. ప్రెగ్నెన్సీ టైంలో అసలు బేబీ యొక్క మూమెంట్స్ అనేవి అసలు ఎప్పటి నుంచి తెలుస్తాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడు కూడా మొదటిసారి గర్భం దాల్చిన స్త్రీలకి ఆరవ నెల మొదటి వారం నుంచి కానీ లేదా ఆరవ నెల రెండో వారం నుంచి కానీ బేబీ యొక్క కదలికలు అయితే గ్రహించగలుగుతుంది. అయితే కొంతమంది మన పెద్దవాళ్ళు లేదు ఐదవ నెల నుంచే బేబీ మూమెంట్స్ తెలుస్తాయి, సో మీకు తెలియట్లేదా అని మిమ్మల్ని ఎవరైనా కంగారు పెడితే మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి ఆరవ నెల మొదటి వారం నుంచే తెలియడం జరుగుతుంది. సో కొంతమంది సెకండ్ సారి గర్భం దాల్చిన స్త్రీలకి మాత్రం ఐదవ నెల చివరిలో అయితే మూమెంట్స్ అయితే గ్రహించగలుగుతారు. సో మీరు దీని గురించి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇక రోజులో బేబీ యొక్క కిక్స్ అనేవి అసలు ఎన్ని ఇవ్వాలి, మనం ఎలా లెక్కించాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఎప్పుడు కూడా ప్రెగ్నెన్సీ టైంలో తల్లి మెలకువగా ఉన్నప్పుడు బేబీ మెలకువగా ఉంటుంది అని చెప్పలేము. కొన్ని సందర్భాలలో మీరు కిక్స్ గ్రహించాలి అనుకున్నప్పుడు కడుపులో బేబీ నిద్రపోయి ఉండే సమయం కావచ్చు, అంటే ఖచ్చితంగా కడుపులో బిడ్డ అయితే పడుకునే టైం కూడా ఉంటుంది. సో కొన్ని సందర్భాలలో బేబీ మూమెంట్స్ ఇచ్చేటప్పుడు, కిక్స్ ఇచ్చేటప్పుడు మీరు గ్రహించకపోవచ్చు, ఎందుకంటే మీరు ఏదైనా పనిలో ఉండొచ్చు లేదా మీరు పడుకొని ఉండొచ్చు. సో మరి ఎలా గ్రహించాలి అని అంటే, సో ఎప్పుడు కూడా మనం కిక్స్ అనేవి ఎప్పుడు గ్రహించాలి అని అంటే తిన్న తర్వాత కానీ ఏదైనా తాగిన తర్వాత ఖచ్చితంగా గ్రహించాలి. సో మనకి రోజులో బేబీ ఎన్ని కిక్స్ ఇవ్వాలి అంటే డెఫినెట్లీ పది కిక్స్ అయితే ఇవ్వాలి. సో ఎప్పుడెప్పుడు అంటే పొద్దున మనము టిఫిన్ చేసినప్పుడు కానీ భోజనం చేసినప్పుడు కానీ మూడు కిక్స్, మళ్ళీ లంచ్ టైంలో మూడు కిక్స్, అలాగే పడుకునేటప్పుడు మూడు కిక్స్ అయితే మనకి బేబీ ఇవ్వాలి. ఎందుకంటే మనకి తిన్న తర్వాత బేబీ మూమెంట్స్ మంచిగా తెలుస్తాయి అని చెప్తూ ఉంటారు డాక్టర్స్. ఇది డెఫినెట్లీ నిజం. తిన్న తర్వాతే కాదండి, ఏదైనా వేడి వేడిగా తిన్నప్పుడు, చల్ల చల్లగా తాగినప్పుడు కూడా బేబీ మూమెంట్స్ మంచిగా తెలుస్తాయి. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక డెఫినెట్లీ వేడి వేడి పాలు కనుక తాగితే బేబీ మూమెంట్స్ చాలా చాలా మంచిగా తెలుస్తాయి అన్నమాట. సో మీరు డెఫినెట్లీ మీకు కిక్స్ కనుక తెలుసుకోవాలి అనుకుంటే తిన్న తర్వాత బేబీ ఎన్ని కిక్స్ ఇస్తుంది అనేది అబ్జర్వ్ చేసుకోండి. ఏవైనా కొన్ని సందర్భాలలో బేబీ మూమెంట్స్ అనేవి సరిగ్గా తెలియటం లేదు, పొ పొట్ట కొంచెం టైట్గా అనిపిస్తుంది అంటే వేడి వేడి పాలు తాగడం కానీ, చల్ల చల్లటిగా ఏమైనా తీసుకొని వేడి వేడి అన్నం తిని లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల బేబీ మూమెంట్స్ అనేవి చాలా మంచిగా తెలుస్తాయి అన్నమాట. ఒకవేళ ఇలా చేసినాక కూడా ఇంకా బేబీ మూమెంట్స్ సరిగ్గా తెలియట్లేదు అంటే మీరు వెంటనే డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొన్ని సందర్భాలలో ఉమ్మనీరు తగ్గినా పెరిగినా కూడా మనకి బేబీ మూమెంట్స్ అనేవి తెలియకపోవచ్చు అన్నమాట. అందుకనే మీకు ఇంకా ఒక రోజులో మొత్తం కూడా మూమెంట్స్ సరిగ్గా తెలియట్లేదు, పొట్ట టైట్ అవుతుంది అంటే వెంటనే హాస్పిటల్ అయితే కన్సల్ట్ అవ్వాలి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో రోజులో బేబీ ఎన్ని కిక్స్ ఇవ్వాలి, మనం అది ఎలా గ్రహించాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.